అందరికీ నమస్కారం. టీమిండియా స్టార్స్ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వీళ్ళు ఆడక కనీసం ఇప్పటికీ 4-5 నెలలు అవుతుంది. ఇటు టెస్టులకు, టీ20లకు మరి పరిమితంగా రిటైర్మెంట్ ప్రకటించినటువంటి ఈ స్టార్ ఆటగాళ్ళు వన్డే పైన దృష్టి పెట్టారు. అయితే ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్నటువంటి ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఎప్పుడెప్పుడు మరి క్రీడలు దిగుతారా అని చెప్పి చాలామంది ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మొన్న ఆసియా కప్లో ఇద్దరు లేకపోయినప్పటికీ మరి ఎక్కడో వెలికనే తప్పకుండా కనిపించింది. ఎందుకంటే శాటిలైట్ అదేవిధంగా హైయెస్ట్ రేటింగ్లో ఉండడానికి కూడా ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు చాలా ఇంపార్టెంట్. అయితే ఈ క్రమంలో ఈ నెల 18 జరిగేటటువంటి వన్డే మరి మ్యాచ్లలో ఆస్ట్రేలియా జరుగుతున్న ఈ మ్యాచ్లలో తప్పకుండా ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఉంటారు, వస్తారని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. వాస్తవానికి ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు రావాలని అనుకున్నప్పటికీ అయితే బీసీసీఐలో మరి ఒక వ్యక్తి మరి అడ్డుపడుతున్నారని తెలుస్తుంది. ఏదేమైనా కూడా ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు 2027 వరల్డ్ కప్ వరకు తప్పకుండా ఉంటారని చెప్పి వస్తున్నటువంటి మరి వాస్తవంగా ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఉండాలని చెప్పి కూడా చాలామంది కోరుకుంటున్నారు. అయితే వన్డే మ్యాచ్లు తక్కువగా ఉన్న నేపథ్యంలో తప్పకుండా వన్డే మ్యాచ్లు ఏ ఒక్క మ్యాచ్ కూడా మరి వదలకుండా ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఆడాలని చెప్పి కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇటు విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ వాళ్ళిద్దరు క్రీజులో ఉంటే ఫ్యాన్ ఫాలోయింగ్, ఫ్యాన్ ఫేసింగ్ ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఆస్ట్రేలియా లాంటి దుర్భేదమైన బౌలింగ్లో ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు నిలబడి కలబడి పోరాటం చేసి మరి ఆస్ట్రేలియాను చిత్తుగా చేయించి 2027 వరల్డ్ కప్ వరకు అందుబాటులో ఉండి టీమిండియాకు ఘనమైన విజయాన్ని అందించి సగర్వంగా వీడ్కోలు పలకని చెప్పి చాలామంది అభిమానులు కోరుకుంటున్నారు ఫ్రెండ్స్.